అండి, ఆన్ చేసి ఆఫ్ చేస్తాను, నెట్ స్లో ఉంది. ఇప్పుడు ఓకేనా? ఫాస్ట్గా అండి, ప్రతి ఒక్కరు ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్స్ జరుగుతూ ఉన్నాయి. మీకు కూడా ఏ డిజైన్ నచ్చితే అది ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చు. ఫాస్ట్ ఫాస్ట్గా ఈ డిజైన్స్ అన్నీ కూడా బుకింగ్ అవుతున్నాయండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. 24, 26, 28, 210 ఉందండి. 22 మాత్రం ఉండదు. 24 కొన్ని అయితే 22 లాగే ఉంది. ఇంచెస్ స్కేల్తో చెక్ చేసుకొని చూసుకోండి. మీకు ఏది నచ్చితే ఆ బ్యాంగిల్స్ తీసేసుకోవచ్చు. అన్నీ కూడా హై క్వాలిటీ ఉన్నాయి. 150 నుంచి బ్యాంగిల్స్ అయితే స్టార్టెడ్ అండి. 150 నుంచి ఉన్నాయి బ్యాంగిల్స్ కలెక్షన్. మీకు ఏది కావాలంటే అది బుక్ చేసేసుకోవచ్చు. అన్నీ కూడా చాలా బాగున్నాయి. క్లియర్గా చూపిస్తున్నాను, చూసుకోండి. ఏది కావాలో అది బుక్ చేసుకోండి. వాట్సాప్కి రండి, వాట్సాప్కి వచ్చేయండి. 24, 26, 28, 210 ఉంది. మీకు ఏది కావాలంటే అదే బుక్ చేసుకోవచ్చు. మేడం, డైలీ స్టేటస్ చూడాలంటే ఇంకొక నెంబర్ ఉంది. అది వాట్సాప్లో ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు స్టేటస్ డైలీ వస్తుంది. వేరే ఐటమ్స్ ఏది కావాలన్నా బుక్ చేసేసుకోవచ్చు.
ఇది ఒక్కటే 210 ఉందండి, ముందే చెప్తున్నా. Double line stone bangles cost please. ఏదండి? ఇదా? ఇదా అండి? ఇదే మేడం 550 అండి, సారీ 750 అండి. 750 అండి. పంచలోహం బ్యాంగిల్స్ క్లియర్గా చూపిస్తున్నాను, చూసుకోండి. 750, 750 అండి. ఇది ప్యూర్ పంచలోహం బ్యాంగిల్స్. ఇంకా ఎవరికైనా డౌట్ వాట్సాప్కి వచ్చేయండి. క్వాలిటీ అన్నీ కూడా నెక్స్ట్ లెవెల్ అండి. లైక్స్ ప్లేస్ చేయాలి అందరూ, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయాలి. కొన్నిట్ల సైజెస్ అయిపోతున్నాయి. సో బుక్ చేయాలనుకుంటే ఫాస్ట్ బుక్ చేసుకోండి. ఇంకా ఏది కావాలి చెప్పండి, ప్రైస్ చెప్తాను. ఇవి కూడా అయిపోతున్నాయి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా ఫాస్ట్గా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండాలండి. అందరూ కూడా లైక్స్ ప్లేస్ చేయండి. ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్గా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయాలి. మీకు ఏ డిజైన్ నచ్చితే అది చెప్పేయండి.
పద్మ గారు బ్లాక్ కలర్ ఇవే బ్లాక్ 2 టైప్స్ ఉన్నాయండి. ఇవి 350 ఉన్నాయి 2 బ్యాంగిల్స్. నెక్స్ట్ ఇవి 400కి 4 ఉన్నాయి. 400 4 ఉన్నాయి, 350కి 2 ఉన్నాయి. ఈ 2 మోడల్స్ ఉన్నాయి. ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. హాయ్ అండి శాంతి గారు. ఇంకా ఎవరికైనా డౌట్స్ ప్రైస్ చెప్తాను. ఇంకా ఎవరికైనా ఏ బ్యాంగిల్ కావాలంటే ఫాస్ట్గా రిప్లై ఇవ్వండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఓపెనబుల్ అనమాట, ఓకేనా? వెయిట్ ఉన్నాయి. ఏది కావాలంటే అది బుక్ చేసేసుకోవచ్చు. హై క్వాలిటీ ఉంటుంది, లో ప్రైజెస్, ఫ్రీ షిప్పింగ్తోనే ఉంది కాబట్టి అందరూ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా లైక్స్ ప్లేస్ చేయండి. మీకు ప్యాకింగ్ ఎందుకు తీస్తాను అని అంటే బాక్స్లో పట్టదు కాబట్టి ఓపెన్ చేసి పెడతాను. సైజ్ అన్నీ కూడా మాకు ఇక్కడ క్లియర్గా మెన్షన్గా ఉంటుందండి, అది కూడా చెప్పాను క్లియర్గానే ప్రతి ఒక్కరికి. నేను మీరు ఏ సైజ్ అడిగితే అదే పంపిస్తాను. ఇదిగో మాకు నెంబరింగ్ నేను వేసినవి కావన్నమాట, మనకి డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్ నుంచి వస్తాయి, వాళ్ళే మెన్షన్ చేసి పెడతారు. మీకు తక్కువ ఇవ్వటం వల్ల నాకు ఏమైనా యూజ్ ఉంటుందా చెప్పండి? No use. అన్నీ కూడా బల్క్లో పీసెస్సే ఉన్నాయి, హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. కొన్ని అసలు ఉండట్లేదు. ఇది 210 ఉంది, ఇది 210 కూడా ఉంది. ఇది పికాకు బుక్ చేసేసుకోవచ్చు. 24, 26, 28, 210 అన్నీ కూడా హై క్వాలిటీ బ్యాంగిల్స్ కలెక్షన్. ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్లు అవుతాయి, మీరు బుక్ చేసేసుకోవచ్చు. 24, 26, 28, 210 మీకు ఏ సైజ్ కావాలన్నా అన్నీ అవైలబుల్, ఓకేనా?
ఇవి 24 బ్యాంగిల్స్ ఆఫ్ కావాలన్నా ఇస్తాను. జస్ట్ 10 మినిట్స్ లైవ్ అండి. 10 మినిట్స్లో లైవ్ క్లోజ్ అయింది. ఫాస్ట్గా లైక్స్ ప్లేస్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 10 మినిట్సే లైవ్ ఉంటుంది. బుకింగ్స్ చేసుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోవాలి. 24 బ్యాంగిల్స్ మీకు ఇవి 700 పడుతుంది. 10 మినిట్సే లైవ్ ఉంటుంది. లైక్స్ ప్లేస్ చేయండి అందరూ. 700కి 24 బ్యాంగిల్స్, 24, 26, 28 ఏది కావాలంటే 210 బుక్ చేసేసుకోవచ్చు. ఇది 2428 ఉందండి. ఈ sizes all sold out. So book చేయాలనుకుంటే 2428 మాలవే బుక్ చేసుకోండి. ఇంకా రీస్టాక్ అవ్వవు అనమాట ఈ డిజైన్. కొన్ని రీస్టాక్ అవ్వని ముందే చెప్తున్నాను. వితౌట్ గడ్డ వాళ్ళు అయితే ఇది హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి క్వాలిటీ. నెక్స్ట్ ఈ డిజైన్ అయినా మీ ఇష్టం, ఏదైనా బుక్ చేసుకోండి. అన్ని డిజైన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. హాయ్ అండి అన్నపూర్ణ గారు. జస్ట్ 10 మినిట్స్ లైక్స్ ప్లేస్ చేయాలి, లైక్స్ ప్లేస్ చేయాలి. 10 మినిట్స్లో గివ్ అవే, ఫాస్ట్గా గివ్ అవే ఉంది ఈరోజు. ఫాస్ట్గా లైక్స్ ప్లేస్ చేయాలి. ఓన్లీ 550 ఇవి. ఇవి కూడా ఫాస్ట్గా అయిపోతున్నాయి. 550 free ship. ఈ డిజైన్ అయినా 550, నెక్స్ట్ ఈ డిజైన్ అయినా 550నే. మీకు ఏ డిజైన్ నచ్చితే అది తీసేసుకోవచ్చు. ఓకేనా? ఇదైనా 550నే, ఇదైనా 550నే. నెక్స్ట్ వన్ పికాక్ది 750 అండి. ఇదేమో పికాక్, ఈ పికాక్ వచ్చేసి 650. లైట్ వెయిటే ఉంటుంది. ఇది 650. ఇది వచ్చేసి ఇది 650నే. ఇది 750 పడుతుంది. ఇది 750. ఓకేనా?
ఇది 550, ఓకేనా? స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 150 నుంచి. బట్ 150 బుక్ చేసుకోవాలి అంటే కన్ఫామ్గా ఈ కాస్ట్లీ బ్యాంగిల్స్ అనేది బుక్ చేయాలండి, ముందే చెప్తున్నాను. ఈ 150 బ్యాంగిల్స్ కావాలనుకున్న వాళ్ళు ఈ కాస్ట్లీ బుక్ చేసుకోవాలి. ఇంకా 5 మినిట్స్లో లైవ్ క్లోజ్ అండి, 5 మినిట్స్ ఓన్లీ. ఇవి బుక్ చేసుకున్న వాళ్ళు ఇవి బుక్ చేసుకోవాలి. 5 minutes only. Likes place చేస్తూ ఉండాలండి. మేడం మీరు కరెక్ట్గా అడ్రస్ పెడితే ఫాస్ట్ డెలివరీనే ఉంటుంది. ఈ మేడం కొంతమందికి లేట్ అవుతుంది. ఇది ఇప్పుడే జస్ట్ మెసేజ్ వచ్చింది, ఫాస్ట్ డెలివరీ అని వచ్చింది ఈ మేడంది. సో మనం కరెక్ట్ వేలో పెట్టేస్తే ఫాస్ట్ ఫాస్ట్గానే ఉంటుంది. కొంతమంది క్లియర్గా ఫాస్ట్గా అండి, ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా ఎవరికైనా కావాలంటే బుక్ చేసేసుకోవచ్చు. జస్ట్ 5 మినిట్స్లో లైవ్ క్లోజ్ అండి. 5 minutes only, only 5 minutes. ఫాస్ట్గా నచ్చితే పేమెంట్ చేసేసుకోవచ్చు. 5 మినిట్స్లో లైవ్ క్లోజ్, ఓకేనా? జ్యువెలరీ చాలానే ఉన్నాయి. జ్యువెలరీ లైవ్ వీడియోస్ అయినా షార్ట్ వీడియోస్లో చూసి చెక్ చేసుకోండి. మీకు ఏ ఐటెం నచ్చితే అది బుక్ చేసేసుకోవచ్చు.
మేడం, లైక్స్ ప్లేస్ చేస్తేనే గివ్ అవే. లైక్స్ ఎందుకు అట్లా చెప్పండి. స్వాతి యూ అని వచ్చారు. మేడం, లైక్స్ ప్లేస్ చేయాలి ఫాస్ట్ ఫాస్ట్గా. లైక్స్ లేకపోతే టైం ఎగ్జాక్ట్గా చెప్తున్నాను. టైం వచ్చేసి 8 అయింది ఎగ్జాక్ట్గా. ఇంకా జస్ట్ 6 మినిట్స్లో లైక్స్ ప్లేస్ చేయాలి ఫాస్ట్ ఫాస్ట్గా. 24, 26, 28, 210 ఉన్నాయి. కొన్ని అయిపోతూ ఉన్నాయి స్టాకు. మీకు ఏ ఐటెం నచ్చితే అది నాకు వాట్సాప్కి వచ్చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, 9948939093. రీసెల్లర్స్ అయినా ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్కి వచ్చేయండి, ఓకేనా?